నమస్తే అండి. Welcome to Madhaveeyam ఒక పిల్లల డాక్టర్గా. నేను మా ఓపీడీ ప్రాక్టీస్లో కామన్గా వినిపించే నాకు ప్రశ్న, మా బిడ్డ వయసు 1 ఇయర్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా వేసే వ్యాక్సిన్లన్నీ టీకాలన్నీ వేయించేసాము, ఇంకేమీ అక్కర్లేదు కదా. లేదు, ప్రశ్న ఇలా రాలేదనుకోండి, నేను ప్రశ్నిస్తాను మా పేరెంట్స్ని, ఏమండి మీ బేబీ ఏజ్ 1 ఇయరు, సో మీరు ఇంకా కొన్ని వ్యాక్సిన్లు వేయించాలి అంటే, అవునా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో షెడ్యూల్ ప్రకారం అన్నీ వేయించాం కదా అంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ UPI షెడ్యూల్లో ఫ్రీగా వేసే వ్యాక్సిన్స్ అన్నీ కూడా they are very good, high quality, effective vaccines. But unfortunately ఇంకా కొన్ని వ్యాక్సిన్స్ గవర్నమెంట్ షెడ్యూల్లో లేవు, ఫ్యూచర్లో వస్తాయి. అంతవరకు మీరు పిల్లల డాక్టర్ల సలహాతో ప్రైవేట్గా కొన్ని వ్యాక్సిన్స్ వేయించుకోవాలి. 5 వ్యాక్సిన్స్ వేయించుకోవాలి, 5 ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ వేయించుకోవాలి. అవి ఏంటి చూద్దాం. Number 1 flu vaccine, number 2 typhoid vaccine, number 3 MMR vaccine, number 4 hepatitis A jaundice vaccine, number 5 chicken pox vaccine. Flu vaccine అండి, 2 డోసులు 1 మంత్ గ్యాప్తో ఫటాఫట్ వేయించేసేయండి 1 ఇయర్ వయసు అప్పుడు. Typhoid vaccine single dose latest conjugated vaccine at 1 year of age. Hepatitis A vaccine single dose, jaundice రాకుండా. సో 1 ఇయర్ అప్పుడు మీరు ఫస్ట్ టైం తీసుకొచ్చారనుకోండి, ఫ్లూ వ్యాక్సిన్ వేయించేయండి, టైఫాయిడ్ వ్యాక్సిన్ వేయించేయండి, హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ వేయించేసేయండి, 3 ఒకేసారి వేయించవచ్చు. వీటి వల్ల పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్, హై ఫీవర్లు రావడాలు, పెద్ద పెద్ద సమస్యలు ఏమీ రావు. సో 1 మంత్ ఆగి ఫ్లూ సెకండ్ డోస్ వేయించేసేయండి. ఫ్లూ 2 డోసులు వేయించాలి ఒక నెల గ్యాప్తో. నెక్స్ట్ చికెన్ పాక్స్ 15 మంత్స్ దాటిన తర్వాత ఒక డోసు వేయించండి. సెకండ్ డోస్ 3 నుంచి 6 నెలల గ్యాప్ తర్వాత వేయించండి. ఒకవేళ అప్పుడు కుదరకపోతే స్కూల్ ఎంట్రీ లోపల వేయించండి సుమా. MMR vaccine 15 months అప్పుడు ఒక డోసు వేయించండి. ఎంఎంఆర్ వ్యాక్సిన్ గవర్నమెంట్లో వేయరండి, చాలామంది వేసేసారనుకుంటారు. గవర్నమెంట్ వాళ్ళు ఎంఆర్ వ్యాక్సిన్ వేస్తారు. ఇందులో మమ్స్ గవద బిళ్ళల కాంపోనెంట్ మిస్ అవుతుందండి ప్రస్తుతానికి. సో అక్కడ వేయించినా సరే మీరు సింగిల్ ఒక్క డోస్ అయినా సరే ఎంఎంఆర్ వ్యాక్సిన్ వేయించుకోండి. సో 15 మంత్స్ అప్పుడు ఒకసారి వేయించుకున్నారనుకోండి, ఇంకొక డోసు స్కూల్ ఎంట్రీ 5 సంవత్సరాల వయసు అప్పుడు ఇంకొకటి వేయిస్తే మంచిది. నెక్స్ట్ ఏమేమి మాట్లాడుకున్నామండి? Flu vaccine, typhoid, hepatitis A. First 1 ఇయర్కి రాగానే ఫస్ట్ విజిట్లో 1 మంత్ ఆగి second dose of flu vaccine. So 15 months దాటిన తర్వాత chicken pox vaccine, MMR vaccine, ఈ 5 వ్యాక్సిన్స్ వేయించారనుకోండి, మీ బిడ్డలకి కామన్గా వచ్చే ఈ జబ్బుల నుంచి మంచి ప్రొటెక్షన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you so much. Madhavi, ఒక పిల్లల డాక్టర్గా.